హరి ఓం. శ్రీ మహాగణాధిపతయే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. శ్రీ గురుభ్యో నమః. శ్రీపాద శ్రీవల్లభ శ్రీ నరసింహ సరస్వతి స్వామి సమర్థ స్వరూప శ్రీ గురు దత్తాత్రేయాయ నమో నమః. అవధూత చింతన గురుదేవ దత్త గురుదేవ దత్త గురుదేవ దత్త. ప్రతి యుగానికి ఒక గురువు ఉంటాడు. కృతయుగానికి దక్షిణామూర్తి గురువు, త్రేతాయుగానికి దత్తాత్రేయుల వారు గురువు, ద్వాపర యుగానికి వ్యాసమునీంద్రులు గురువు, క కలియుగానికి శంకరాచార్యుల వారు గురువు, ఆదిశంకరులు. ఈ నలుగురు యుగ యుగ ఒక్కొక్క యుగానికి జ్ఞానావతారులు అంటారు వీళ్ళు. ఆ విధంగా శంకరాచార్యుల వారు సూత్రీకరించే మనం మా పాటించేటువంటి అద్వైత తత్వం అంతా కూడా శంకరాచార్యుల వారు పెట్టిన భిక్ష. ఆనాడు శంకరులు డెబ్భై రెండు పాషండ మతాలు విజృంభించి ఈ ఈ దేశాన్ని విపరీతంగా విభజించి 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 నానా రకాలైనటువంటి హింస పెరిగిపోయి ఎక్కడికక్కడ మతాలకో కులాల పేరుతో కొట్లాడుకుంటూ ఉన్నప్పుడు శంకరులు ఆయన ఆ సాక్షాత్తు పరమశివ స్వరూపంగా ఆయన జన్మించి ఎనిమిది ఏడు సంవత్సరాల వయసులో సన్యాసం స్వీకరించి ఎనిమిది సంవత్సరాలకే సమస్తమైన వేద విద్యలు అభ్యసించి పదహారు సంవత్సరాలకి సంపూర్ణంగా అన్నింటికీ కూడా వేద అనేకమైనటువంటి భాష్యములు, వేద వేదం వేద వేదాంత భాష్యములు, ప్రస్థానత్రయము ఇవన్నీ మనకు అందించి అనేక పురాణాలు, అనేకమైనటువంటి స్తోత్రములు, ఆయన అనేకమైనటువంటి మంత్రములు, తంత్రములు, యంత్రములు అన్నింటినీ కూడా అనేకమైనటువంటి క్షేత్రముల యొక్క స్థాపన ఇవన్నీ చేసి పద్ది ఇరవై నాలుగు సంవత్సరాలు వచ్చేసరికి నాలుగు ఆమ్నాయ పీఠములను కూడా అలా మూల మూలపీఠంగా కాంచీ పీఠాన్ని ఇలాగ ఐదు పీఠములు ఆయన స్థాపన చేయడమే కాకుండా యావత్ భారతదేశాన్ని కాలినడకన ఇటు కన్యాకుమారి నుంచి కాశ్మీరం వరకు, అటు ద్వారక నుంచి పూరి వరకు ఉన్నటువంటి యావత్ భారతదేశాన్ని కూడా కాలినడకన వెళ్ళి కాశ్మీరంలో ఉన్న సర్వజ్ఞ పీఠంలో ఉన్నటువంటి సమస్తమైనటువంటి పండితుల్ని ఓడించి అవైదిక మఠాలన్నీ ఖండించి వాటన్నింటినీ ఓడించి అద్వైత సిద్ధాంతాన్ని స్థాపన చేసి సర్వజ్ఞ పీఠాన్ని అధిరోహించినటువంటి మహానుభావుడు ఆదిశంకర్లు. మనందరికీ కూడా ఈ హైందవానికి దశ దిశ నిర్దేశం చేసి కలియుగంలో ఇలా ఉండాలి అనేటువంటి ఖచ్చితమైనటువంటి ఒక మ్యా ఒక శాసనాన్ని మనకి తయారు చేసి ఇచ్చినటువంటి మహానుభావుడు ఆదిశంకర్.
అటువంటి శంకర్లు సూత్రీకరించారు సన్యాసం గ్రాహ్యమే. ఎంతవరకు? వేదచోదిత కర్మలను ఆచరిస్తూ ఆచరిస్తున్నంత వరకు, వేద ధర్మాన్ని ప్రజలు అనుసరిస్తున్నంత వరకు సన్యాసము గ్రాహ్యమే అన్నారు. కాబట్టి అయ్యా అప్పుడు అదేవిధంగా అగ్నిహోత్రం కూడా గ్రాహ్యమే అని చెప్పారు. అంటే వేద వేద మనకి ఏదైతే ఐదు ఐదు నిషేధించారు, అగ్నిహోత్రము, గోమేధము, గా సన్యాసము, వలపైత్రికము, దేవరకు సంతానోత్పత్తి. శంకర్లు గోమేధము, వలపైత్రికము, దేవరకు సంతానం ఈ మూడింటిని కూడా ఆమోదించలేదు. అవి నిషేధమే, నిషేధించబడవలసిందే. కా కలియుగంలో ఇవి పనికిరావు, దీని వెచ్చడితనం పెరిగిపోతుంది. కానీ అగ్నిహోత్రం చేయొచ్చు, యజ్ఞయాగాదులు చేయొచ్చు, ఇంట కూడా నిత్యాగ్నిహోత్రం పెట్టుకోవచ్చు, తప్పులేదు. అదేవిధంగా సన్యాసం స్వీకరించవచ్చు. ఈ రెండు కూడా కలియుగములో చేసుకోవచ్చు అనేటువంటి విషయాన్ని ఆదిశంకరులు సూత్రీకరించారు. కాబట్టి మీరు లోకానుగ్రహం, లోక కళ్యాణార్థం, లోకాన్ని అనుగ్రహించడం కోసం ఆశ్రమ స్వీకారం చేయమని చెప్పేసి మిమ్మల్ని కోరుతున్నాము. కాబట్టి దయచేసి మా యొక్క మనవిని మన్నించి మీరు ఈ ఆశ్రమ స్వీకారం చేసి యతీశ్వరులైనట్లయితే తద్వారా ఈ లోకానికి ఉపకారం జరుగుతుంది. మీ ద్వారా ఈ లోకం ఉద్ధరించబడాలి. మీరు సామాన్యులు కార విషయం మాకు తెలుసు, చూస్తేనే అర్థమైపోతుంది. కాబట్టి అనేక మంది శిష్యులను అనేక మంది తయారు చేయాలి. మీరు అనేకమైనటువంటి ఈ లుప్తమైపోతున్నటువంటి ధర్మాన్ని మళ్ళీ ఒక గాడిని పెట్టాలి, ఆ ధర్మాన్ని ఖండించాలి, ధర్మాన్ని ఒక గాడిని పెట్టాలి, మన వేద ధర్మాన్ని బోధించాలి. ఇవన్నీ మీరు చేయవలసి ఉంటుందని చెప్పి చెప్పి ఆయన అందరూ కూడా ఆ కృష్ణ సరస్వతి యతీంద్రుల యొక్క నాయకత్వంలో నరహరికి తెలియజేస్తే, నరహరి వారందరి యొక్క అభ్యర్థన విన్న తర్వాత ఆయన దానికి అంగీకరించడం జరిగింది. అంగీకరించి తప్పకుండా మీ అంతటి పెద్దలందరూ కూడా వచ్చి చెప్పినప్పుడు మీ మాట నాకు శిరోధార్యము కాబట్టి సన్యాస స్వీకారం చేస్తాను అని ఆయన చెప్పి, అప్పుడు సన్యాసం ఎవరిస్తారు అంటే ఉన్నవాళ్ళందరిలో కంటే కూడా ఉన్నతమైన స్థానములో ఉన్నటువంటి యోగ స్థితిలో ఉన్నటువంటి కృష్ణ సరస్వతి యతీశ్వరుడు అనేటువంటి మహానుభావుడు ఈ నరహరి అనేటువంటి ఈ బాల నరహరి బాలదత్తుడికి క్రమ సన్యాసాన్ని అంటే యథావిధిగా వేదోక్తముగా సన్యాసాన్ని అనుగ్రహించి నరసింహ సరస్వతి అనేటువంటి యోగ పట్టాన్ని ఇచ్చారు. అంటే ఆయన పేరు అప్పటి నుంచి నరసింహ సరస్వతి అని మారింది. నరహరి ఆయన పేరేంటి మొట్టమొదటి వరకు శాలిగ్రామదేవ మాధవ కాలే.
అది మొట్టమొదటి తల్లిదండ్రులు పెట్టిన మాధవ సాలగ్రామదేవ కాళే, కాళే వంశస్థుడు మాధవ తండ్రి పేరు, ఆయన పేరు సాలిగ్రామదేవ. మన మొట్టమొదటి భాగంలో చెప్పుకున్న విషయం ఈ గురుచరిత్ర మొదలుపెట్టినప్పుడు. ఈ పిల్లవాడు ముద్దుగా నరహరే అని పిలిచేవారు. ప్రతి వాళ్ళకి మనం ముద్దు పేరు కదా, మన పండు, చిట్టి, బుజ్జి ఇలా పిలుచుకుంటాం. వాళ్ళ అదృష్టవశాత్తు అలా పిలవలేవు, నరహరి అని పిలిచారు. సాక్షాత్ నరసింహస్వామి అవతరించినట్టుగా భావించుకున్నారు వాళ్ళు. నరహరి ముద్దుగా పిలుచుకున్నారు. ఆ నరహరికి నరసింహ సరస్వతి అనేటువంటి యోగ పట్టాన్ని ఇవ్వడం జరిగింది. సాధారణంగా సన్యాసులు క్రమ సన్యాసం తీసుకున్నప్పుడు, మామూలుగా సన్యాసాలు తీసేసుకుంటే ఎవరో ఒకరు కాదు, క్రమ సన్యాసం అంటే ఒక పద్ధతిగా వేదములో చెప్పబడిన విధంగా వేదోక్తమైనటువంటి సన్యాసము తీసుకుంటే వాళ్ళకి చివరన సరస్వతి, భారతి, గిరి అనేటువంటి ఈ అక్షరాలు వస్తాయి. ఆ నామంతో పూర్తవుతుంది. నరసింహ సరస్వతి అని, భారతి, మన శృంగేరి వారందరూ కూడా భారతి అని చివరిన వస్తుంది. మహానుభావు ఇప్పుడు జగద్గురు విధుశేఖర భారతీ స్వామి వారు, భారతీ తీర్థ మహాస్వామి వారు, అదేవిధంగా చంద్రశేఖరేంద్ర భారతీ తీర్థ మహాస్వామి వారు, తీర్థ అనేటువంటిది కూడా చివరిలో వస్తుంది. అంటే నర సరస్వతి, భారతి, గిరి, తీర్థ ఈ నాలుగింటిలోని ఏదో ఒక నామంతో పూర్తవుతుంది. ఆ యోగ పట్ట అంటే ఆ నామంతో పూర్తవుతుంది. మొన్న మనం చూసాం, కంచి కామకోటి పీఠానికి ఉత్తరాధికారిగా నియమించబడ్డటువంటి వారికి సత్య చంద్రశేఖరేంద్ర సరస్వతి అని పేరు పెట్టారు. అంటే సరస్వతి నామదే కామకోటి పీఠంలో ఉంటుంది. అదేవిధంగా ఉత్తర ఉత్తర దేశంలో ఎక్కువగా ఈ గిరి, ఈ తీర్థ అనేటువంటి ఉత్తర దేశంలో ఎక్కువగా మనకు కనబడుతూ ఉంటాయి స- సన్యాసులకి. ఈ విధంగా ఈయనకి కృష్ణ సరస్వతి అనేటువంటి అనేటువంటి ఆ గురువుగారు మహానుభావుడు ఆయన ఈ నరహరికి సన్యాసాన్ని అనుగ్రహించి, క్రమ సన్యాసాన్ని అనుగ్రహించి నరసింహ సరస్వతి అనేటువంటి నామధేయాన్ని ఇవ్వడం జరిగింది యోగపట్ట అని. అయితే ఇక్కడ ఒక సందేహం వచ్చింది. ఇప్పుడు ఆయన ఎవరు, నరహరి ఎవరు, నరసింహ సరస్వతి ఎవరు? సాక్షాత్తు దత్తాత్రేయ స్వామి యొక్క ద్వితీయ స్వయంభూ అవతారం అది. మరి దత్తాత్రేయుల వారు ఎవరు? ఆయన ఆది గురువు, అసలు గురుస్థానమే అయింది, ఆయనకి ఎవరు గురువులు లేరు. ఇంకా ఆయన చెప్పారు నాకు ఇరవై నాలుగు గురువులు ఉన్నారు అని చెప్పడం జరిగింది. ఈ కథ అంతా మనం గతంలో చెప్పుకున్నాం. అదేమిటి ఇరవై నాలుగు గురువులు నిజంగా వాళ్ళకి వాస్తవానికి గురువులు ఉపదేశం చేసిన గురువులు కాదు. ఇరవై నాలుగు గురువులు కూడా ఈ ప్రకృతే గురువులు ఆయనకి.